హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు రామ్నగర్లో ఉన్నటువంటి అంబికా వెడ్డింగ్ మాల్లో అయితే ఉన్నాను. సో చూసారు కదా, చీరలు అయితే అసలు అంటే కాంజీవరం చీరలు కానీ, లైట్ వెయిట్ పట్టు స్టైల్లో కానీ, సెమీ కంచిలో కానీ, వాటితో పాటు ఈసారి ఏంటంటే మీరందరూ చాలాసార్లు అడిగారు హాఫ్ శారీస్ గురించి, పట్టు లంగాల గురించి. ఈరోజు చాలా వెరైటీస్ వచ్చాయి, జీరో సైజ్ నుంచి కూడా. చీరలతో పాటు లెహంగా కలెక్షన్ కూడా చూపిస్తాను. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఇక తెలిసిందే కదా, మన అంబికా వెడ్డింగ్ మాల్లో ఏది తీసుకున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అంతేకాకుండా సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీతో మీకు నచ్చిన చీర ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇక స్టోర్ వచ్చేసి రామ్నగర్లో ఉంటుందండి. క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కానీ, లొకేషన్ లింక్ కానీ అవన్నీ కావాలి అంటే డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి. అండ్ మంచి కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు. చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక ఫస్ట్ చీర అయితే చూద్దామండి. మంచి వైన్ కలర్తో స్టార్ట్ చేద్దాం. హసీనా చెప్పాలి.
Semi Kanjeevaram silk sarees madam ఇవి.
ఓకే, సెమీ కాంజీవరం సిల్క్ శారీస్ అండి. ఫుల్ బూటా ఉంటుంది కదా మొత్తం చీర ఎండింగ్ వరకు ఉంది.
మొత్తం మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది బూటా మొత్తం మీకు.
మీరు కావాలంటే ఇక్కడ కూడా చూడొచ్చు.
ఇదిగోండి చూడండి, ఇంత వరకే ఉంటుంది మనకు ప్లేన్ పార్ట్.
ఇది ఎలాగో మనం పీకో చేయించుకుంటే కాంబినేషన్ బాగుంది.
శారీ మొత్తం ఇదే ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి.
వైన్ కలర్కి గ్రీన్ కలర్ ఇచ్చారు.
ఇది పళ్ళు మేడం, సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ తోని బ్లౌజ్.
నైస్
శారీ మొత్తం ఇది. ఇందులో మళ్ళీ డిజైన్స్ వస్తాయి మనకు, కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి. ఇట్లా టెంపుల్ బూటా కూడా ఉంటుంది చూడండి, డిఫరెంట్గా ఉంటాయి.
కలర్స్ డిజైన్స్ చూద్దాం. కట్టుకుంటే మాత్రం మంచి గ్రాండ్ లుక్, లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ ఉంది శారీ కూడా చూడండి, స్మూత్ ఉంటుంది.
క్లాత్ కూడా బాగుందిలే, చాలా బాగుంది క్లాత్.
ఇది
దీనికి ఇది డిఫరెంట్ డిజైన్
తీగల డిజైన్. ఇందులో మళ్ళీ ఇట్లా కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి, కొంచెం సిమిలర్ చేంజెస్ ఉంటాయి చూడండి.
ఒకటి. మన అంబికాలో ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్ కదా,
ఫ్రీ షిప్పింగ్ మేడం. వీటి ప్రైస్ వచ్చేసి 1040 రూపీసే మేడం, ఓన్లీ 1040.
1040 రూపీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
అవును,
అది కాక క్యాష్ ఆన్ డెలివరీ కావాలన్నా కూడా అలా కూడా పెట్టుకోవచ్చు.
ఆప్షన్ కూడా ఉంది. ఇదిగో ఇది మొత్తం శారీ. ఇట్లా డిజైన్స్ అయితే చాలా బాగుంది. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో, జస్ట్ నేను ఒక రెండు డిజైన్లు మాత్రమే చూపిస్తున్నాను.
అయితే క్యాష్ ఆన్ డెలివరీ కావాలి అంటే ఛార్జెస్ అయితే అంటే షిప్పింగ్ 150 ముందుగా పే చేయాలి.
150 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి అంతే. ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
అవును,
మంచిగా ఇది చూడండి, ఇది కూడా బాగుంటుంది.
చీర ఏదో బాగుంది కదా, ఇదొక్కడ
ఇది కూడా డిఫరెంట్ బ్లౌజ్, ఇది బ్రోకెట్ బ్లౌజ్ చూడండి. మొత్తం బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
పల్లి
శారీ మొత్తం ఇది ఆల్ ఓవర్ బూటా.
ఫుల్ ఇచ్చారు, ఆల్ ఓవర్ ఇచ్చారు.
ఇది మొత్తం శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. దీనికి కొంచెం కూడా ఉండదు ప్లెయిన్ పార్ట్ అనేది.
యాంటిక్ జరీ వీవింగ్ అండి మొత్తం కూడా రెండు.
And copper and silver mix చూడండి ఇందులో కూడా.
అవును,
మళ్ళీ టెంపుల్ బార్డర్ కింద, దీంట్లో గ్రాండ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ అది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇవి కలర్ చార్ట్.
మంచి పింక్,
పింక్, మంచి different blue, black and blue combination mix, elephant grey అంటారు కదా ఆ టైప్, రాణి పింక్.
blue black mix అంతే. ఇవైతే కాస్ట్ ఎంత?
ఇవైతే నార్మల్గా మనకు 1500 1600 ఉన్నాయి మేడం. కాకపోతే ఎక్కువ లేవు, ఒక సెట్ 2 సెట్స్ మాత్రమే ఉన్నాయి. 1100 రూపీస్ పడుతుంది.
1100 ఇస్తున్నారా?
1100 రూపీస్ మేడం ఓన్లీ.
లిమిటెడ్ స్టాక్ అండి వీటిల్లో. 1100 రూపీస్ చాలా బెస్ట్ ప్రైస్ ఉంది. ఎందుకంటే ఇంతకుముందు 1500 సేల్ చేశారంట.
అవును, ఓన్లీ 2 సెట్స్ ఉన్నాయి.
ఇది సెల్ఫ్లోనా?
ఇది సెల్ఫ్ మేడం, సెల్ఫ్ బనారస్ శారీస్. ఇవి మొత్తం ఆల్ ఓవర్ బూటా మేడం. ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. మొత్తం గోల్డ్ జరీ, ఇందులో ఆల్రెడీ సిల్వర్ జరీ మనం చూసాం కదా, ఇది గోల్డ్ జరీ,
అవునవును, గోల్డ్ జరీ. బ్లౌజ్ అయితే బ్రొకేడ్.
బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు మేడం. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. నార్మల్గా దీని ప్రైస్ వచ్చేసి 1650, ఇప్పుడు మనకు ఆఫర్లో 1450కి వస్తుంది.
ఓకే, 1450 అంట. ఆఫ్ వైట్ బాగుంది.
ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కదా, వైట్ కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
అవును, క్రిస్మస్కి వైట్ ఇట్లా లైట్ కలర్స్ ఏమన్నా
లైట్ పింక్, అన్ని పేస్టల్ కలర్స్ ఇష్టపడతారు కదా.
స్పెషల్ కలెక్షన్ ఎట్లా క్రిస్మస్ అయినా న్యూ ఇయర్ అయినా.
ఇది కూడా కొత్త వెరైటీ మేడం, చాలా అంటే చాలా డిమాండింగ్. ఇది చాలా నీట్గా ఉంది చూడండి. లైట్ వెయిట్ మనకి ఆర్గంజా సిల్క్, ఫ్యాన్సీ, చిన్న చిన్న మిర్రర్స్, చాలా బాగుంటుంది.
బాగుంది క్లాత్ బాగుందండి. చిన్న చిన్నగా మిర్రర్స్ ఇచ్చారు.
మీకు నచ్చేటట్టు సింపుల్గా. ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్
శారీ మొత్తం ఇది ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఇదే ఉంటుంది.
ఎండింగ్ వరకు మిర్రర్స్ ఇస్తారు. కలర్స్ బాగున్నాయి ఇందులో.
చాలా నీట్గా పేస్టల్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇలా కలర్స్.
పీచ్ కలర్ అయితే ఎంత బాగుంది చూసారా.
దీంట్లో కూడా మనకు డిజైన్స్ చేంజ్ అవుతాయి కొంచెం, సేమ్ ఇవే కలర్స్ ఉంటాయి, కొంచెం సిమిలర్ డిజైన్స్ చేంజెస్ ఉంటాయి.
డిజైన్స్ ఉంటాయి. ఓకే, ఇవైతే ఎంత కాస్ట్?
ఇవి 1050 rupees madam only, free shipping.
1050. Okay.
ఇంకా కలర్స్ కూడా ఇస్తాను, వేరే అంటే వేరే డిజైన్స్లో వస్తాయి ఇంకా.
సో ఇటు ఫ్యాన్సీలో ఉన్నాయి, సెమీ కంచి అంటే
ఇక్కడ నుంచి సెమీ కంచి శారీస్ స్టార్ట్ అవుతున్నాయి చూడండి. మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది అని చెప్పి జస్ట్ ఐడియా గురించి.
ఓకే,
ఇది ఈక్వల్ బార్డర్ మేడం, పై సైడ్ అండ్ 2, చాలా లైట్ వెయిట్ అండ్ మనకు లోపల తడత అట్లాంటివి కూడా ఏముండవు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది.
ఈక్వల్ బార్డర్ చూడండి, ఈక్వల్గా సాఫ్ట్గా
ఇది పళ్ళు మేడం, అండ్ సేమ్ ఇదే కలర్ కాంబినేషన్తో బ్లౌజ్.
బ్లౌజ్ ఇచ్చారు,
శారీ మొత్తం ఇదే వస్తుంది చూడండి. మనకి స్టార్టింగ్ నుంచి ఉంటుంది బూటా కూడా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది.
చివరి వరకు ఉంది.
దీంట్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి మేడం, కలర్స్ అండ్ డిజైన్స్ వస్తాయి. శారీ మొత్తం ఇది.
ఇది ఇంకా చిన్న బోట్,
చిన్న చిన్న బూట, స్మాల్ బూట, కానీ చాలా బాగుంటుంది కట్టిన తర్వాత.
దీనికి కూడా ఈక్వల్ బార్డర్ ఇచ్చారండి. సేమ్ ఇవి అదే
ఎవరైనా కట్టుకోవచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరికైనా బాగుంటుంది.
లైట్ వెయిట్ పట్టులో ఉంటాయి కదా, అంటే ప్యూర్లో ఆ డిజైన్సే మనకి సెమీలో తీసుకున్నారు.
సేమ్ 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 ఇక్కడ నుంచి స్టార్ట్ చూడండి కలర్స్ కూడా.
ఇది ఎంత కాస్ట్?
ఇది నార్మల్గా 2100 మేడం, ఇప్పుడు ఆఫర్లో 1400కే వస్తుంది.
అంత తక్కువ, 1400 అంటండి.
ఓన్లీ 1400.
అసలు నంబరు 1400 అంటే
చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి.
ఎవరైనా రీసేల్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు, మంచి ప్రాఫిట్ పెట్టేసుకొని.
మంచిగా ఈజీగా. ఇంకో దాంట్లోనే ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా కలర్, లావెండర్ కలర్. ఇది ఎంత బాగుంది చూడండి,
ఓహో, ఎంత బాగుందో చూసారా? గ్యాప్ బార్డర్, ట్రెండింగ్ కలర్, మంచి బుట్ట, బాగుంది చాలా.
డబుల్ బార్డర్. ఇది బ్లౌజ్, శారీ మొత్తం మళ్ళీ బూటా వస్తుంది.
ఓకే,
ఇది కూడా దాంట్లో ఇది ఒక కలర్, same 1400, only 1400.
ప్రైస్ ఇవి సేమా? 1400.
Same ఇది కూడా సెమీ కంచిలోనే మనకి బిగ్ బార్డర్ శారీస్ మేడం. ఇవి చాలా బాగుంటాయి.
ఇంకా గ్రాండ్గా ఉంది.
ఇవి ఇంకొంచెం బిగ్ బార్డర్ వస్తుంది అండ్ కొంచెం క్వాలిటీ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. చాలా బాగుంటుంది ఇది కూడా.
దగ్గర దగ్గరగా బూటా ఇచ్చారు కదా, గ్రాండ్గా ఉంది
పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ మేడం. దీనికి కూడా మనకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తుంది బూట, మొత్తం శారీ అంతా.
బూటా. ఇప్పుడు ఇందులో కలర్స్ ఉంటాయా లేదంటే డిజైన్స్ ఉంటాయా?
డిజైన్స్ వస్తాయి మనకి, కలర్స్ కావాలన్నా కూడా ఉంటాయి, డిజైన్స్ కూడా వస్తాయి. వీడియో కాల్ చేస్తే అన్నీ చూపిస్తారు మీకు ఏది కావాలని, ఇంకా ఈజీగా చూసుకోవచ్చు వీడియో కాల్. ఇదిగోండి మెహందీకి మంచి మెరూన్ వచ్చింది చూడండి బార్డర్,
మెహందీ షేడ్ అండి మొత్తం కూడా కళ్ళైతేలా వచ్చింది, కాంట్రాస్ట్లో బార్డర్స్ బాగుంది. బ్లౌజ్ ఇది
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. అండ్ దీంట్లో మళ్ళీ కలర్స్. మీరు శారీ చూడొచ్చు మేడం, ఎంత లైట్ వెయిట్ ఉంది, చాలా weight less, ఎవరైనా కట్టుకోవచ్చు,
light weight, quality pure లాగా ఉంది. ఎట్లా, ఎంత ఇప్పుడు కాస్ట్?
సేమ్ అలానే ఉంటుంది. ఇది కూడా డిఫరెంట్. ఇవి మనకి 25 మేడం, ఇప్పుడు ఆఫర్లో 1700కి వస్తుంది.
అబ్బబ్బబ్బా, 1700?
1700.
1700. ఎంత బాగున్నాయండి.
చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి చూడండి. ఇదిగోండి కలర్స్ అయితే సేమ్ ప్యూర్ కలర్స్, చాలా బాగుంటాయి చూడండి.
ఇదైతే చూడండి ఎంత బాగుందో, మెరూన్ గ్రీన్, చిన్నగా బూటా.
ఇది బ్లౌజ్, టెంపుల్ బార్డర్, పై సైడ్ కూడా బార్డర్ బాగుంటుంది మేడం డిఫరెంట్గా.
అదే టెంపుల్ వీవింగ్ వచ్చింది, డిఫరెంట్ కలర్ కదా, డార్క్ గ్రే.
ఇవి కలర్స్.
కొంచెం చిన్న బూటా కావాలి అనుకునే వాళ్ళకి ఇలా ట్రై చేయొచ్చు.
ఇందులో చాలా ఆప్షన్స్ ఉంటాయి మేడం మనకి, అన్నీ చూపించలేము కదా వీడియోలో. ఇగో ఇట్లా కలర్ ఆప్షన్స్ కూడా వస్తాయి సేమ్ డిజైన్లో మీకు కావాలంటే. ఇలా డిజైన్స్ వస్తాయి చూడండి, మంచి మంచి కలర్స్ ఉంటాయి.
సో వీడియో కాల్లో అయినా చక్కగా మంచిగా ఓపికగా చూపిస్తారండి, నో ప్రాబ్లం. దూరంగా ఉన్నాము అనుకుంటే గనక, దగ్గరలో ఉంటే మాత్రం వచ్చేయండి. ప్రైస్ చెప్పాం కదా, 1700.
1700 free shipping madam.
Next one అండి, ఇంకా
2 gram gold zari semi. ఇది కూడా చాలా బాగుంటుంది,
సెమీలో ఇంకా అంటే అందరికీ తెలుసులే ఇంక, ఎందుకంటే చాలా హిట్ డిజైన్, ప్యూర్లో ఉండేటివి మనకి బడ్జెట్లో తీసుకొచ్చినటువంటి వెరైటీస్ అండి.
చాలా అంటే చాలా
బట్ క్లాత్ కానీ జరీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది.
ఎంత బాగుంది చూడండి. ఇది మళ్ళీ కలంకారీ డిజైన్ చూడండి మొత్తం. ఇది పళ్ళు మేడం, సేమ్ ఇదే కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా అదే. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి మనకి, సేమ్ డిజైన్లో కలర్స్ ఉంటాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే,
ఇది ఒక డిజైన్ చూడండి, ఆల్ ఓవర్ బూటా. ఇది కూడా చాలా బాగుంటుంది, మొత్తం
ఆల్ ఓవరా బాగుంది, అంటే కాంబినేషన్ ఇది కలర్ బాగుంది.
డిఫరెంట్గా ఉంది కదా. అండ్ సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ రెండు, దీనికి మ్యాచింగ్ ఇచ్చాడు బ్లౌజ్ కూడా, సో అట్లా డిఫరెంట్ అనిపిస్తుంది.
ఇప్పుడు ఇది కూడా వైట్ స్పెషల్ శారీ మేడం. ఇది వైట్ అంటే వైట్ కూడా కాదు చూడండి, కొంచెం ఆఫ్ వైట్ డిఫరెంట్గా ఉంది.
అదే ఆఫ్ వైట్ క్రీమ్ కలర్ కొంచెం బార్డర్స్ బాగున్నాయి. కొంచెం చిన్న బార్డర్ కావాలంటే
ఇలా తీసుకోవచ్చు. దీంట్లో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
లైట్ వెయిట్ ఉంది బాగా. ఎంత కాస్ట్ ఎంత?
చాలా బాగుంటుంది ఇది కూడా. నార్మల్ అయితే 3500 మేడం, ఇప్పుడు మనకి 2500కి వస్తున్నాయి ఆఫర్లో.
2500లో గ్రాండ్గా.
చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో, నీట్గా సింపుల్గా, ఇంకెన్నంటే అన్ని
అది ఎన్నో వర్డ్స్ చెప్తూనే ఉంటుంది హసీనా అట్లా.
అట్లనే ఉంటాయి కదా మేడం. సేమ్ నేను చెప్పడం కాదు, మీరు చూస్తున్నారు ఇంకా.
అలాగే ఉంటాయిలే. ఇంకా నువ్వు చెప్పడం ఇంకా బాగుంటుంది.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్.
Lemon yellow.
Lemon ఎల్లోకి చిన్న చిన్న రామ గ్రీన్ ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి, బాగున్నాయి కదా. ఏదో ఇట్లా చూస్తే నేనైతే అన్ని వేసుకోవాలనిపిస్తుంది నాకు ఇట్లా చూస్తే.
నువ్వైతే ఎట్లా చెప్తావు చెప్పు? లేదు నేను లెమన్ ఎల్లో అని చెప్తున్నా. నువ్వు నీ లాంగ్వేజ్లో కలర్స్ చెప్పు.
నేనుగా నా లాంగ్వేజ్ వేరే ఉంటుంది లేండి, నేను చెప్పలేను.
ఇప్పుడు చెప్పు చెప్పు చెప్పు, తెలుగులో చెప్పు కలర్స్.
కస్టమర్స్ అందరు నవ్వుతారు ఇప్పుడు నేను చెప్తే.
నిమ్మ పండు రంగు అని చెప్తా.
వద్దులేండి, అదే అంటున్నా, నేను చెప్తే కస్టమర్స్ తట్టుకోలేరు అంటున్నా.
అట్లేం లేదు, కృష్ణ బ్లూ అట్లా చెప్పాలి.
కృష్ణ బ్లూ ఇది చూడండి, అట్లా డిఫరెంట్గా. ఇది కూడా చాలా బాగుంది చూడండి, మొత్తం లీఫ్ డిజైన్, చిన్న చిన్న ఫ్లవర్, చిట్టి చామంతులు దీంట్లో వచ్చినాయి.
చిట్టి చామంతి అట్లా న్యాచురల్ వచ్చేస్తుంది అనమాట లోపల ఉన్నదంతా.
మా ఊర్లో ఉండే చిలుకలు దీంట్లో వచ్చినాయి చూడండి. ఇదిగోండి ఇవి కలర్స్. ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి మేడం.
ఇవన్నీ 25 ఏనా?
అన్ని 25. ఇంకా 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 చాలా ఉన్నాయి, మొత్తం ర్యాకులన్నీ అవే.
సో అన్నీ దాచిపెట్టింది, మీరు షాప్కి వస్తే అవన్నీ చూపిస్తుంది అనమాట.
వస్తే అన్నీ చూపిస్తాను, మీకోసమే వెయిటింగ్. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి, డిజైన్ డిఫరెంట్గా.
నైస్. 2500 రూపీస్లో
2500 మేడం. ఇందులో చాలా డిజైన్స్ వస్తాయి, చాలా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి చూడండి.
బాగుంది కలర్ కదా.
ఊర్లో చెట్టు, దాని మీద పక్షులు.
ఆహా, మీ ఊర్లోనేనా?
మా ఊర్లో అన్ని ఊర్లలో ఉంటాయిగా.
ఊర్లో చెట్టు దాని మీద పిట్టలు.
ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది madam, colour combination ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది.
copper gold.
ఇక్కడ వరకు అయితే చూపించాము. ఇంకా తర్వాత పట్లంగాలు చూపిద్దాం చిన్న పాపలకి.
అవును, వాటి కోసమే వెయిటింగ్. చాలా పట్టు లంగాలు వచ్చేసాయి.
పట్లంగాలు చిన్న చిన్న పాపలకి, చిట్టి చిట్టి పట్లంగాలు, చిన్న
చిట్టి పాపలకి చిన్న చిన్న పట్టు లంగాలు ఇందాక చెప్పింది.
బాగున్నాయి కదా చూడండి, డిఫరెంట్గా.
నిజంగా బాగున్నాయి. అంటే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది టిష్యూ ఆఫ్ వైట్ బ్లౌజ్ ఇట్లా అంటే బార్డర్ కలర్లో ఉంటుంది. ఇవి ఇప్పుడు ఎన్ని ఇయర్స్ వాళ్ళకి వస్తాయి?
ఇవి 1.5 ఇయర్ వరకు వస్తాయి మేడం. 0 సైజ్ నుంచి 1.5 ఇయర్ వరకు.
0 నుంచి
కొంచెం గేరా ఎక్కువ కావాలంటే 1 ఇయర్ వరకు అయినా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది.
0 to 1 year or 1.5 year.
1.5 year వరకు. ఇక హైట్ని బట్టి, నా అలాగుంటే కొంచెం చిన్నది, మీలాగుంటే కొంచెం పెద్దది.
పిల్లల హైట్ని బట్టి ఉంటుంది. అంతే, కొంచెం చిన్నది తీసుకోవాలి.
నేను చిన్నగా ఉంటా కదా మేడం. ఇట్లా కలర్స్ ఇంకా కూడా ఉన్నాయి.
ఆ ప్రైస్ చెప్పలేదు నువ్వు.
అయ్యో మర్చిపోయినా, 500 rupees madam only.
500 rupees free shipping కావాలి.
Free అంటే 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
కాదు కాదు, 1000 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్.
1000 ఎబో అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఒకసారి మళ్ళీ వినండి, 1000 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్. ఒక చీర ఒకటి తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
మంచి. ఇంకా ఏంటంటే సేమ్ ఇట్లాంటి శారీస్ కావాలన్నా కూడా సేమ్ కలర్ కాంబినేషన్తో కూడా వీడియో కాల్లో చూసి కూడా ఇస్తాం మేడం. అంత ఓపిక కూడా ఉంది మాకు.
Mother and daughter అట్లా.
అట్లా కాంబినేషన్ సెట్ కావాలంటే
సో ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది.
ఇది 2 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ వరకు వస్తుంది.
సో ఇదే సేమ్ మీకు చీర కావాలంటే కూడా చూపిస్తారు, లైక్ అట్లా కాంబో తీసుకోవాలంటే.
కాంబో సెట్ కావాలని చాలా మంది అంటారు కదా, సో దొరికితే కంపల్సరీ తీసిస్తాం. వీడియో కాల్లో మీరు అడగొచ్చు, చూడొచ్చు.
ఇవి మనకి సెమీలోనే కదా, కానీ బాగుంది క్లాత్ కానీ డిజైన్స్ బాగుంది.
అన్ని సెమీలోనే మేడం, ఇవి డిఫరెంట్గా ఉంటుంది డిజైన్స్ అయితే అన్ని కొత్త డిజైన్స్ ఇప్పుడు చూడండి. ఇంకా కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇప్పుడు వీటి కాస్ట్ మారుతుందా?
ఇది కొంచెం సైజ్ మారింది కదా మేడం. ఇవి వచ్చేసి 1000 rupees madam.
1000 rupees అండి.
1000 rupees, 100 rupees shipping charges. ఇదిగోండి
ఇవి కూడా అంతే, అచ్చం ప్యూర్లో ఉన్న డిజైన్సే తక్కువలో మనకి బెస్ట్ ప్రైస్లో కావాలంటే ఇట్లా తీసుకోవచ్చండి.
సేమ్ డిజైన్స్ చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా బాగుంది చూడండి, డిఫరెంట్గా క్రాస్ డిజైన్ బాగుంది కదా కొంచెం.
లెహరియా ప్యాటర్న్ కదా, క్రాస్ డిజైన్.
ఇవి కలర్స్ మేము తీసుకున్నాం అన్నప్పుడు ఒక్కటి దొరకదు, ఇక్కడ చూపించేటప్పుడు అన్నీ కనిపిస్తాయి.
నీకు ఇవి ఎక్కడ వస్తాయి చెప్పు?
అదే కదా మేడం నా ప్రాబ్లం, అయినా రాదు.
నీకు రాదు కదా, ఇప్పుడు నెక్స్ట్ సైజ్ నీకు వస్తుందేమో చూద్దాం. ఇవి 1000 ఇప్పుడు.
1000 రూపీస్ మేడం. ఇది కొంచెం పెద్ద పాపలకి, ఇదిగోండి
మీకు ఇంకొంచెం నెక్స్ట్ సైజ్ మీకు
5 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ పాపలకి.
7 ఇయర్స్ వరకు అంట అప్ టు. అసలు ఇవి కూడా అంతే, ఏమి
అసలు డిఫరెన్స్ తెలియదు మేడం. అయినా
ప్యూర్ కాదు అని చెప్పడానికి అయితే ఏం లేదు. అబ్బా ఇప్పుడు చూపించేది అలాగే ఎవ్వరు గుర్తుపట్టరండి, ఇది అసలే గుర్తుపట్టరు.
ఇప్పుడు చూపించే కలర్ అయితే అసలు డిఫరెంట్ కలర్, అసలు సేమ్ 25,000లో కూడా ఉంది డిజైన్ సేమ్. అరే మీ పాప మీ మమ్మీని కొనియమన్నారు అయితే ఎవరు చూస్తున్నారో వాళ్ళు. చిన్న పాపలు కూడా చూస్తారు కదా మేడం.
మమ్మీలు కొనిస్తారు ఇప్పుడు పిల్లలకి చూపిస్తే వాళ్ళ చాయిస్, కానీ చాలా బాగుంది.
చిన్న పాపలు కూడా చూస్తారు కదా మేడం మన ఛానల్ని.
చూస్తారు చూస్తారు.
ఇవి చూస్తే కొనియమని అనాలి ఇక,
ఒక్కటేంది అప్పుడు 25,000 కాదు కదా ఇది. ఎంత ఒకసారి ప్రైస్?
తక్కువనే కదా. ఇది వచ్చేసి మనకి 1400 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్.
1400. ఇది మూడు కావాలన్నా కొనుక్కోవచ్చు.
ముగ్గురు పాపలకి 3.
ఒక్కళ్ళకైనా మూడు కొనవచ్చు, ఎందుకంటే ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క.
ఇప్పుడు అన్ని పండుగలే మంచిగా మస్తు పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఒక్కొక్కరు పెళ్ళికి ఒక్కొక్కటి.
బెస్ట్ ప్రైస్. ఎలాగో పిల్లలు పెద్ద అయిపోతూనే ఉంటారు, ఒక 1 or 2 times వేసుకుంటే.
చాలా బాగున్నాయి చూడండి డిజైన్స్. వచ్చేసినాయి madam,
నీ సైజ్ వచ్చిందా?
నా సైజ్ వచ్చినాయి ఇక నాకు సంతోషం.
ఇవి ఇప్పుడు అడగడం కూడా హసీనా సైజు. ఇది పెద్ద సైజ్ అబ్బా,
డిజైన్స్ కూడా నాలాగనే పెద్దగా పెట్టుకున్నాయి చూడండి, మంచిగా ఉన్నాయి అన్ని.
ఫ్రీ సైజా?
ఫ్రీ సైజ్ చాలా బాగున్నాయి చూడండి డిజైన్స్ అయితే డిఫరెంట్ డిజైన్స్ మేడం అన్ని.
ఓకే బాగుంది.
దీంట్లో కూడా ఫుల్ కలర్ చార్ట్ ఉంది, స్టాక్ కూడా వచ్చింది.
ఒక్కసారి దీంట్లో బ్లౌజ్ చూపిద్దాం, కొంచెం ఐడియా వచ్చేస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది చూడండి, పెద్ద బ్లౌజ్ వస్తుంది.
అట్లనే ఇది ఎన్ని మీటర్స్ ఉంటుంది ఇప్పుడు మనకి లెహంగా?
3 మీటర్స్ ఉంటుంది, ప్లస్ బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది మేడం. కానీ చాలా బాగుంటుంది చూడండి.
అంటే మంచి గేరాతో వస్తుంది.
నాకు వస్తే అందరికి వస్తుంది మేడం, వస్తుంది నాకైతే.
నీకు పెద్దగా అవుతుంది ఇంకా.
చాలా బాగుంది. మేము మొన్న కుట్టించుకున్నాము, చాలా బాగుంది మ్యారేజ్కి.
చాలా బాగుంది నిజంగా. దసరాకా మ్యారేజ్కా?
అన్న మ్యారేజ్ ఉండే 27కి లాస్ట్ మంత్.
ఓకే,
చాలా అంటే చాలా బాగుంది.
సరే పిక్ పెట్టు ఒకసారి, ఐడియా వస్తుంది ఎట్లా ఉంది అని చెప్పి.
వద్దులేండి మేడం, మీకు చూపిస్తాలేండి.
నాకు చూపిస్తావా? మన వాళ్ళందరికి చూపిస్తే అరే ఈ లుక్ ఇట్లా ఉంది అని అర్థమవుతుంది.
అంతే అంటారా? కానీ చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో ఏది తీసుకున్నా అంటే నేను సేమ్ దీనికో మన మ్యాచింగ్తో ఓనీ వచ్చింది కదా, దాంట్లో తీసుకున్నాను.
ఓకే,
ఇవైతే మనకి అంటే వీటికి కూడా మ్యాచింగ్ ఓనీస్ ఉంటాయి, మీరు కావాలంటే తీసుకోవచ్చు. 1850 రూపీస్ పడుతుంది ఇది.
ఇవి 1850 రూపీస్.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది చాలా. ఇట్లా. And next variety madam same, ఇవి కొంచెం డిఫరెంట్గా వచ్చాయి చూడండి. ఇప్పుడు
ఇంకొక డిజైన్, ఇది మోడల్ మారింది.
కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి.
ఓ
ఇందులోనే మేడం నేను తీసుకున్నాను చెప్పింది, ఎందుకంటే మళ్ళీ మ్యాచింగ్కి వెతికే పని లేదు.
ఆహా, ఇది టిష్యూలో, అంటే టిష్యూ పట్టు
టిష్యూ పట్టులోనే సేమ్ దానికి మ్యాచింగ్ దుపట్టా కూడా వస్తుంది.
సెట్టా? అబ్బా, ఇంకా అటు ఇటు తిరిగే పని లేకుండా బాగా ఇచ్చారు.
ఫుల్ సెట్. అదే అంటున్నా, ఒకే దగ్గర దొరికిపోతుంది
నువ్వంటే షాప్లో ఉన్నావు కాబట్టి ఇట్లా కొత్తగా రాగానే టక్మని తీసేసుకుంటావు. ఇది బ్లౌజ్,
అనుకుంటాం కానీ తిరగడం అంత ఈజీ కాదు మేడం.
తిరగక్కర్లేదు కదా,
వీటికైతే మంచిగా ఇక్కడే ఉంటుంది, అన్నీ దొరుకుతాయి మనకు నచ్చినట్టు.
బాగుంది. పీచ్ అంతేనా?
Peach and pink blouse perfect matching ఉంటుంది మేడం, సేమ్.
Pink dupatta. అవును, ఈ క్లాత్ కూడా దుపట్టా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది చూడండి.
వేరే వాటికి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
వేరే వాటికి కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇవి కాస్ట్ చేంజ్ అవుతుందేమో కదా.
కొంచెం చేంజ్ అవుతుంది, ఎందుకంటే దుపట్టా ప్రైజే మనకు బయట 1000 అలా ఉంటుంది,
దుపట్టా ఈజీగా ఉందిలే.
కానీ మన దగ్గర తక్కువే మేడం. చూడండి రెండు కలిపి మనకి 2500కి వస్తుంది
రెండు కలిపి మనకి సెట్ 2500.
సెట్, 2500 రూపీస్, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
డిజైన్స్ అస్సలు అల్టిమేట్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి చూడండి, different different designs, different different colours, ఇంకా అన్నీ డిఫరెంట్.
అసలు ఇవి కొంచెం దసరాకు ముందు రావాల్సిందేమో, బాగుండేది. అయినా ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా.
పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా మేడం ఇప్పుడు, అన్ని పెళ్ళిళ్ళు సేమ్ దాంట్లోదే ఇట్లా డిజైన్స్, కొన్ని డిజైన్స్ బాగున్నాయి అని చెప్పి ఇట్లా ఓపెన్ చేపిస్తున్నాను, అట్లా ఐడియా కూడా వస్తుంది కదా.
దీంట్లోదేనా ఇప్పుడు ఆ ప్రైస్లోదేనా? ఓపెన్ చేస్తున్నావా?
అది స్టాక్ అయితే తొందరగా అయిపోతుంది మేడం, ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మళ్ళీ అయిపోయింది అయిపోయినా పెట్టినారు అని అనుకుంటా ముందే చెప్తున్నాను.
మంచి ఎల్లో. అవును, సీజన్ ఒకటేమో కానీ చూడగానే కొనాలనిపించేలా ఉన్నాయి.
కలర్స్ కూడా అట్లా ఉన్నాయి చూడండి, డిజైన్స్
అరే బాగున్నాయి కదా తీసి పెట్టుకుందాము అనేలాగే ఉన్నాయి.
వస్తూనే ఉంటాయి పండుగల డిజైన్స్, తీసుకోవాలి మనం అంతే.
తీసుకొని పెట్టుకోవాలి, ఏదో ఒక దానికి వేసేసుకుందాం.
అంతే.
2500 రూపీస్లో. So thank you so much Haseena, మంచి కలెక్షన్ చూపించావు.
Thank you.
అంటే చీరలు బాగా నచ్చాయి. అండ్ ఇవి ఒకసారి కలెక్షన్ నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నా, చూపించండి చూపించండి అని చెప్పేసి ఈ రోజుకి కుదిరింది అనమాట.
అడుగుతున్నారు అవును.
సో లిమిటెడ్ స్టాక్ ఉందంటండి, కొంచెం తొందరగా ఆర్డర్ చేసుకోండి, లేదంటే షాప్కి వచ్చినా ఓకే, రామ్నగర్లో ఉంటుంది. చాలామంది మళ్ళీ రామ్నగర్ ఎక్కడ ఎక్కడ అంటున్నారు, ఏదైనా ల్యాండ్ మార్క్ చెప్తావా?
RTC cross road.
RTC cross road నుంచి నియర్ లొకేషన్ పెట్టేసుకుంటే ఈజీగానే రీచ్ అయిపోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది, అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది అబౌవ్ 1000కి పైగా బిల్ చేస్తే కనుక. సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.